తెలుగుకి స్వాగతం. ముందుగా ప్రేక్షకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల కేంద్రంలో గల పలు ప్రభుత్వ కార్యాలయాల్లోనూ, ప్రభుత్వ పాఠశాలలోనూ, ప్రైవేటు పాఠశాలలోనూ 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసిన స్వతంత్ర సమరయోధుల పోరాటాల గురించి ఆయా సంబంధిత అధికారులు కొనియాడారు. ప్రతి ఒక్క ఉద్యోగి తమ విధులను నీతి నిజాయితీగా బాధ్యతతో నిర్వర్తించినప్పుడే సాధించుకున్న స్వాతంత్రానికి విలువ అని డిప్యూటీ ఎంఆర్ఓ ప్రకాష్ రావు తెలియజేశారు.
పుల్లకుసుమితా సుమధురశోభిని సుహాసిని సుమధురవాసిని సుకరం వరదం మాతరం వందే మాతరం వందే మాతరం.
మనకు ఈరోజు స్వేచ్ఛగా మనము ఈ విధంగా మన ప్రాథమిక హక్కును ఉపయోగించుకుంటూ స్వేచ్ఛ సమానత్వాన్ని ఉపయోగించుకుంటూ మనము ఈ విధంగా ఇప్పుడు మనం స్వేచ్ఛగా అంటే స్వేచ్ఛ, సమానత్వము, న్యాయం అనేటువంటి మూడు అంశాలతో, భావనలతో.
Naarappa height ఉండవు.
డాక్టర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ మొదలైనటువంటి చాలా మంది కృషి ఫలితమే మనం ఈనాడు జరుపుకుంటున్న ఈ స్వాతంత్ర దినోత్సవం. మనకు పైకి కనపడిస్తున్న వీళ్ళే కాకుండా ఎందరో మహనీయులు తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, భగత్ సింగ్ కానీ, చంద్రశేఖర్ ఆజాద్ కానీ, ఎంతోమంది, ముఖ్యంగా మనకు తెలుగు వాళ్ళలో కూడా అల్లూరి సీతారామరాజు కానీ, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కానీ, చాలామంది ఎంతోమంది వీరులు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకోకుండా స్వాతంత్రోద్యమంలో పోరాడి ఎంతోమంది అసువులు బాసినారు. వాళ్ళ కృషి ఫలితమే మనము ఈనాడు అనుభవిస్తున్నటువంటి ఈ స్వాతంత్రము, ఈ స్వాతంత్ర దినోత్సవం యొక్క విశేషమైన ఒక ఇదిగా చెప్పుకోవాల్సి ఉంటుంది. మనకు స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఆ నాయకులు గ్రామ స్వరాజ్యమే ఏదైనా కానీ పట్టుబొమ్మ అని చెప్పి చెప్పినారు. అంటే ప్రభుత్వం యొక్క సంక్షేమ ఫలాలు ఎప్పుడైతే సమాజంలోని అట్టడుగు పేద వర్గాల వారికి అందుతాయో అప్పుడే ఆ దేశము, ఆ రాజ్యము సుభిక్షంగా ఉంటుందని వాళ్ళు ఆనాడే అభిప్రాయపడినారు. అంటే ప్రభుత్వం తీసుకునే చర్యలు, శాసనాలు సామాన్యునికి ఎంతో ఉపయోగకరంగా ఉండాలని వాళ్ళు అభిలషించినారు. అందులో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులమైన మనము కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకువెళ్ళి రాజ్యము, అదేవిధంగా రాష్ట్రము కానీ దేశం కానీ సుభిక్షంగా ఉండేకి మన వంతు పాత్రను మనం పోషించాల్సి ఉంటుంది. కాబట్టి మనం కూడా బాధ్యతాయుతంగా పనిచేసినప్పుడే ఈ స్వాతంత్రానికి ఒక అర్థం అనేది ఉంటుంది. కాబట్టి మనం కూడా బాధ్యతాయుతంగా పనిచేస్తామని ఈ స్వాతంత్ర దినోత్సవంగా తెలియజేస్తూ ఇంతటితో నా సందేశాన్ని విరమించుకుంటున్నాను. జై హింద్.